ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సుడా నిధులతో రాజీవ్ గాంధీ కాంస్య విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన. ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు. శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న MLA Kavvampalli, SUDA chairman Komatireddy, municipal commissioner Chahat Bajpai. DCC కార్యాలయంలో రాజీవ్ గాంధీ వర్ధంతి వేడుకలు. ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ నేతలు.
నగేష్ ముదిరాజు గారు ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఆ రోజు నిజంగా అభినందనీయం. అదేవిధంగా ఇవాళ మనం తప్పకుండా 30 సంవత్సరాల్లో ఆ విగ్రహం చాలా దెబ్బతిని మరి చాలా మరి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఇవాళ తప్పకుండా కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో సుడా చైర్మన్గా మేము పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి సూచన మేరకు మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుడా నిధులు 15 లక్షలు కేటాయించి కాంస్య విగ్రహాన్ని ఇలా శంకుస్థాపన చేసుకున్నాం. త్వరలోనే విగ్రహం ఏర్పాటు చేసి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున మన మంత్రివర్గుల మన మంత్రులతో పాటు ఇంకా ముఖ్య నాయకుల్ని పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ రోజు చేసుకుందాం. అదేవిధంగా నెహ్రూ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అది కూడా ప్రాసెస్లో ఉంది. మరి వీటన్నిటికీ కూడా మనకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు కూడా మీ అంత పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి బుచ్చిరెడ్డి మాజీ కార్పొరేటర్తో పాటు మరి మాజీ కార్పొరేటర్లందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పిసిసి కార్యదర్శి అంజన్ కుమార్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమిల్ల శ్రీనివాస్, రఘునాథ్ రెడ్డి వచ్చారా పేరు రఘునాథ్ రెడ్డి గారికి, నమిల్ల శ్రీనివాస్ గారికి అందరికీ కూడా.
వెనక్కి రా, అందరూ వెనక్కి రండి.
अमर है, अमर है, राजीव गांधी अमर है। अमर है, अमर है, राजीव गांधी अमर है। अमर है, अमर है, राजीव गांधी अमर है। राजीव गांधी अमर है। राजीव गांधी अमर है। राजीव गांधी अमर है। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा।